గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు మూగజీవాలను కాపాడి మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాల్లో మరపడవల్లో అధికార బృందంతో కలిసి నిమ్మల పర్యటించారు. నీట మునిగిన ఇళ్లను పరిశీలించి బాధితులను పరామర్శించారు. అనంతరం కనకాయలంక, పెదలంక గ్రామాల్లో బాధితులకు ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు అందజేశారు. అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించామని నిమ్మల తెలిపారు.
దగ్గర దగ్గర నూట యాభై పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువులు మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్ళి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ కనకాయలంక, పెదలంక ఏదైతే ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గర దగ్గర పదకొండు పద్నాలుగు ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ముందస్తుగానే ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. డాక్టర్స్ని కానీ పిహెచ్సిస్ కానీ అన్నింటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి చేర్చమని, అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా బాధితులకి నేరుగా అందాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చాలా క్లియర్ గా హెచ్చరించడం కూడా జరిగిందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.